హాయ్ అండి, నమస్తే. నేను మీ doctor Naveen Thota, consultant neurologist, Sentini City Hospital, Vijayawada. ఎప్పుడైనా ఎక్కువగా ట్రావెలింగ్ చేసినప్పుడు, మనకి అలవాటు లేని పని చేసినప్పుడు, రెగ్యులర్గా వర్కింగ్ అవర్స్ కాకుండా ఎక్కువ వర్క్ చేసినప్పుడు మనకి నీరసంగా అనిపించడం అనేది సహజం అండి. కొంతమందికి రెగ్యులర్గా వర్క్ చేసే వాళ్ళు కూడా సడన్గా ఎటువంటి కారణం లేకుండా వాళ్ళ వర్క్ ప్యాటర్న్లో నిస్సత్తువ రావటం, రోజు చేసుకునే పని కూడా మేము చేసుకోలేకపోతా ఉన్నాం, మెదడు మందగించింది అనే కంప్లైంట్ చెప్తా ఉంటారండి. దీన్నే మనం క్రానిక్ ఫ్యాటిక్ సిండ్రోమ్ అని అంటామండి. పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి సహజంగా ఏదైనా చిన్న పని చేస్తే నీరసం రావడం అనేది సహజం అండి. కానీ ఇది వర్కింగ్ క్లాస్ అంటే వర్కింగ్ ప్రొఫెషనల్స్ లో వస్తుంది. ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ జాబ్స్ లేకపోతే వైట్ కాలర్ జాబ్స్. దానివల్ల వాళ్ళు ఇదివరకు లాగా ఆఫీస్ వర్క్ చేసుకోలేకపోవటం, వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది మారిపోవటం అనేది జరుగుతూ ఉందండి. కొంతమంది జాబ్స్ కూడా దీనివల్ల లాస్ అవుతా ఉన్నారు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ కారణం అండి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అండి. ఇప్పుడు చాలా మంది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్క్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇదివరకు ఉన్నంత టైం ఉండకపోవటం వల్ల రెగ్యులర్ వ్యాయామం అంటే రెగ్యులర్ షెడ్యూల్ వ్యాయామం అట్లీస్ట్ రోజులో ఒక టెన్ మినిట్స్ వ్యాయామం చేయలేకపోవటం, దాంతోపాటు ఇంట్లో మనం వండుకొని తినే టైం లేకపోవటం వల్ల ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్స్ అనేది అలవాటు పడతా ఉన్నారండి. బయట ఎస్పెషల్లీ బేకరీ ప్రొడక్ట్స్, మనకి పిజ్జాస్, బర్గర్స్ ఇవి తినటం వల్ల వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మనం చూస్తాం ఇప్పుడు అంతా ప్రాసెస్డ్ ఫుడ్ అనేది కూడా వస్తా ఉంది. ఇప్పుడు polished rice, double polished rice, triple polished rice, సన్న బియ్యం అని చెప్పి తింటా ఉన్నారు. దీనివల్ల పైన ఉండే పొరపోవటం వల్ల ఓన్లీ లోపల ఉండే మనకి గ్లూకోజ్ ఇవే ఉంటున్నాయి, పైన మాత్రం ఉండే B twelve, useful B twelve ఉండే పొర కూడా మనకు పోతా ఉంది. బి ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది కూడా చాలా కామన్ గా వస్తా ఉందండి. ఇంకోటి వీళ్ళ వర్క్ ప్యాటర్న్ కూడా మనం చూసామనుకోండి, చాలా మంది ఎయిట్ టు నైన్ అవర్స్ ఎక్కువగా ల్యాప్టాప్ అతుక్కుపోయి కూర్చోవటం, దాంతోపాటు ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది కూడా వచ్చేసింది. దానివల్ల ఇంట్లోనే ప్రాపర్ గా మన ఆఫీస్ లాగా కాకుండా బెడ్ మీద కూర్చోను, లేదా చైర్ లో కూర్చోను, సోఫా సెట్ లో కూర్చొని, ఒళ్ళో పెట్టుకొని చాలా టైం వీళ్ళు ల్యాప్టాప్ మీద వర్క్ చేస్తా ఉన్నారండి. దీనివల్ల ఒళ్ళంతా నొప్పులు రావటం, వాళ్ళకున్న జనరల్ ఫిట్నెస్ అనేది కోల్పోవటం అనేది జరిగి ఏదైనా చిన్న పని చేసినా వీళ్ళకి ఈ ఫ్యాటిగ్ అనేది వస్తా ఉంది. ఎక్కువగా ఇది క్రానిక్ ఫ్యాటిక్ సిండ్రోమ్ అనేది ఆడవాళ్ళలో మనం చూస్తూ ఉంటాం. ఎస్పెషల్లీ మెనోపాజ్ అంటే around forty to fifty years ఉన్న ఆడవాళ్ళలో మనం చూస్తూ ఉంటాం. దీనికి కారణం అంటే హార్మోన్ సమతుల్యం లోపం వల్ల వస్తూ ఉంటది. దీన్ని ప్రాపర్ గా మనం అడ్రస్ చేసి హార్మోన్ రీప్లేస్మెంట్స్ అవి చేసుకుంటే చాలా మటుకి ఈ ఫ్యాటిక్ సిండ్రోమ్ అనేది తగ్గించుకోవచ్చు. కొంతమంది అన్ట్రీటెడ్ థైరాయిడ్ ఉంటుంది, అంటే తెలియకుండా థైరాయిడ్ ప్రాబ్లం ఉండటం వల్ల చలిగా ఉండటము, చిన్న పని చేయాలన్న బద్ధకంగా ఉండటము, పొద్దున్నే లేవలేకపోవటం అనేది జరుగుతూ ఉంటదండి. ఇంకోటి మోస్ట్ కామన్ గా కొన్ని రకాలైన డ్రగ్స్ వాడుతూ ఉంటారు, ఎస్పెషల్లీ సైకియాట్రీ డ్రగ్స్ అనేది వాడుతూ ఉంటారు. వీటి వల్ల కూడా కండరాలు బిగుతు రావటము, ఎక్కువగా నిద్రపోవటము అనేది చూస్తూ ఉంటాం. క్రానిక్ ఫ్యాటిక్ సిండ్రోమ్ కనుక ఐడెంటిఫై చేసి సైకియాట్రిక్ డ్రగ్స్ మనం మాడిఫై చేయగలిగితే కనుక డెఫినెట్ గా వాళ్ళకున్న ఫ్యాటిక్ అనేది మనం తగ్గించగలుగుతాం. సిమిలర్లీ వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది రీఎస్టాబ్లిష్ చేయగలుగుతాం. దీంతో పాటు కొన్ని న్యూరలాజికల్ డిజార్డర్స్ ఉన్నాయండి. ఇవి డయాగ్నోస్ చేయడం చాలా కష్టము. కొంతమందికి ఓన్లీ ఫ్యాటిక్ అంటే నీరసంతోనే మనకు కనపడతా ఉంటాయండి. So especially myasthenia gravis, myasthenia gravis ఇది కండరాలకు సంబంధించిన ఒక రుగ్మత అండి. చిన్న పని చేసినా కూడా వాళ్ళకి అలసట వచ్చేస్తూ ఉంటుంది. అంటే ఇదివరకు అవలోకగా ఒక ఇరవై కిలోమీటర్లు అలాగా నడిచే వాళ్ళు కూడా రోజుకి ఇప్పుడు జస్ట్ మెట్లు ఎక్కాలన్నా ఆయాసం రావటం అనేది చూస్తూ ఉంటాం, కండరాలు వీక్ అయిపోతాం. ఇంకోటి ఎర్లీ హార్ట్ డిసీజెస్ లో కూడా కండరాలకు కానీ ఏదైనా రక్త ప్రసరణ లోపం రావటం వల్ల చిన్న పని చేయటం వల్లే వాళ్ళకి అలసట రావటం అనేది జరుగుతుందండి. క్రానిక్ ఫ్యాటిక్ సిండ్రోమ్ అనేది ఒక స్పెక్ట్రమ్ ఆఫ్ డిజార్డర్స్ అండి. దీనికి మానసిక పరమైన రుగ్మతలు, లైఫ్ స్టైల్ డిజార్డర్స్, హార్మోన్ సమతుల్యం లేకపోవటం, దాంతోపాటు కొన్ని న్యూరలాజికల్ కార్డియాక్ కండిషన్స్ కూడా దీనికి కొన్ని కారణాలు అవుతాయి. ఎస్పెషల్లీ ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం లాంగ్ కోవిడ్ అనేది ఒకటి వచ్చింది. పోస్ట్ కోవిడ్, కోవిడ్ తగ్గాక కూడా చాలా మంది మాకు ఒళ్ళు నొప్పులు ఉన్నాయి, ఇదివరకు ఉన్న పని చేయలేకపోతా ఉన్నాం, కాన్సన్ట్రేషన్ డిఫికల్టీ అనేది వస్తూ ఉంది అనేది కూడా చెప్తా ఉంటారు. సో సరైన కారణం మనం చూసి వాళ్ళ కనుక ట్రీట్ చేయగలిగితే క్రానిక్ ఫ్యాటిక్ సిండ్రోమ్ ని మనం సరిగ్గా అడ్రస్ చేయగలుగుతామండి. Thank you.